ఏపీలో ఆగస్టు పదిహేను నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం మొదలవుతుంది. అయితే ఈ పథకానికి సంబంధించి మహిళలు బస్సు ఎక్కాలంటే ఎటువంటి ఐడి ప్రూఫ్ తీసుకెళ్ళాలి, విశాఖ నుండి ఎంతవరకు వెళ్ళొచ్చని విశాఖపట్నంలోని ఆర్టీసీ అధికారులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. సార్, ఈ ఉచిత బస్సు వస్తుంది, ఈ విశాఖపట్నంలో ఉన్న మహిళలకు ఎట్లా సార్, ఏ ఏ బస్సులు ఎక్కాలి, ఏంటి విధి విధానాలు ఎలా ఉన్నాయి సార్?
అందరికీ నమస్కారం అండి. ఆగస్టు పదిహేనవ తారీఖు నుండి మహిళలు ఫ్రీ ట్రావెల్ మీద గవర్నమెంట్ నుండి పూర్తి ఆదేశాలు రావాల్సి ఉన్నాయి. ఆ ప్రకారం కూడా మనకి పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్ మరియు సిటీ ఆర్డినరీ, మెట్రో ఎక్స్ప్రెస్ ఐదు రకాల బస్సుల్లో కూడా ఫ్రీగా ఉండే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తుంది. అదేవిధంగా రాష్ట్రం అంతా ఉండాలా, జిల్లా ఉన్నది కూడా సుమారుగా రాష్ట్రం అంతా ఉండొచ్చు అన్నది కూడా కనిపిస్తుంది. పూర్తి విధానాలు గవర్నమెంట్ నుండి మా హెడ్ క్వార్టర్స్ నుండి కూడా పూర్తిగా రావాల్సి ఉన్నది. ఈలోపు మహిళ ఫ్రీ ప్రకారంగా బస్సులు మాకున్న బస్సుల్లో ఆరు వందల సుమారుగా మెట్రో ఎక్స్ప్రెస్ సిటీ ఆర్డినరీ బస్సుల్లో అన్నీ కూడా బస్సులన్నీ కూడా సిద్ధం చేసుకున్నాం. దీనికి మన మహిళలందరూ కూడా ఎక్కిన తర్వాత ఫ్రీ టికెట్ ఏంటంటే టికెట్లో కూడా జీరో టికెట్ వస్తుంది. అంటే పథకం పేరు, తర్వాత ఏ ప్లేస్ నుండి, సపోజ్ ఇక్కడ నుండి విశాఖపట్నం నుండి అనకాపల్లి పేరు ఉంటుంది, తర్వాత ఎంత ధర ఉంటుంది అంటే అరవై ఐదు రూపాయలు ధర, చెల్లించవలసిన ధర అరవై ఐదు రూపాయలు జీరో ఉంటుంది, చెల్లి ఇచ్చే తిరిగి చెల్లించడం జీరో కింద, అది రాయితీ అరవై ఐదు, టోటల్ జీరో కింద వాళ్ళు చెల్లించవలసింది. ఈ రకంగా జీరో టికెట్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా మా కండక్టర్ డ్రైవర్స్ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఆల్మోస్ట్ ఇప్పుడు వరకు సెవెంటీ పర్సెంట్ వరకు కండక్టర్ డ్రైవర్లు కూడా ట్రైన్ అప్ చేశాము. ఈ ఈ రకంగా రిక్వైర్మెంట్ కొట్టి మేము ఎప్పటికప్పుడు ఈ క్లియర్ చేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామండి.
సార్, అయితే విశాఖలో చాలా వరకు కూడా చాలా ప్రాంతాల నుంచి మహిళలు ఉంటారు ఇక్కడ. అయితే వాళ్ళకి ఎటువంటి ప్రూఫ్ చూపించాలండి మనకి ఎక్కిన తర్వాత?
మనకి ఇటువంటి యాక్టివిటీ వచ్చిన తర్వాత మనకి ఐడి ప్రూఫ్, ఆధార్ కార్డు కానీ, ఓటర్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ ఎటువంటి ప్రూఫ్ ఇచ్చినా సరే సరిపోతుందని మేమందరం కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. అందరూ కూడా ఇన్సిస్ట్ చేసి వాళ్ళు ఇబ్బంది పెట్టొద్దు, బెనిఫిట్ ఆఫ్ డౌట్ పై ప్రయాణికుడికి ఇమ్మని కూడా మేము ఆదేశం ఇవ్వడం జరుగుతుందండి. ఎటువంటి ప్రూఫ్ ఇచ్చినా సరే మా వాళ్ళు తీసుకుంటారండి.
అయితే మనం విశాఖ నుంచి ఇతర అంటే రాష్ట్రం అంతా కూడా తిరిగే అవకాశం ఉందని రాష్ట్ర ప్రభుత్వం కూడా చెప్తుంది. ఎంతవరకు వెళ్ళొచ్చు సార్ మామూలు సాధారణ?
ఇప్పుడున్న బస్సుల వరకు మనకు విశాఖపట్నం చూస్తుంటే శ్రీకాకుళం వరకు హండ్రెడ్ కిలోమీటర్స్ డైరెక్ట్ బస్సు ఉంది. ఇక్కడ నుండి యలమంచిలకు డైరెక్ట్ బస్సు ఉంది. ఇక్కడ నుండి మాడుగులకు బస్సు బస్సు ఉంది. అదేవిధంగా ఇక్కడ నుండి డైరెక్ట్ విజయనగరం బస్సులు ఉన్నాయి. ఆ బస్సులు వెళ్ళిన తర్వాత తర్వాత కూడా స్టేజ్లో తుని వచ్చాక ఇంకొక తుని నుండి కాకినాడకి బస్సు ఉంది, అన్నవరం వెళ్ళొచ్చు. ఆ తర్వాత నుండి కాకినాడ నుండి అటు ప్రయాణం కూడా ఎక్స్ప్రెస్లు ఉన్నాయి విజయవాడ వరకు. విజయవాడ నుండి అటువైపు అలాగా రాష్ట్రం అంతా కూడా తిరిగే అవకాశం ఉన్నట్టుగా సమాచారం వస్తుంది. ఆ రకంగా ఏ రాష్ట్రం అంతా కూడా తిరగొచ్చండి.
సార్, అయితే పండగ వచ్చిందంటే మనం రద్దీ చూస్తుంటాం. అయితే ఒకసారిగా ఈ పథకం వచ్చిన తర్వాత మహిళలందరూ కూడా ఒకసారిగా వస్తారు. ఎట్లా సార్ మేనేజ్మెంట్ ఎట్లా చేస్తున్నారు బస్సులు బస్సులు కానీ మనం వైజాగ్ నుంచి?
తప్పనిసరి అండి. ఇప్పుడు ఉచిత ప్రయాణం ప్రకారంగా ఎక్కువ మహిళలు ప్రయాణం చేసే అవకాశం ఉచితం కాబట్టి జనరల్గా ఆటోల నుండి వచ్చే ప్రయాణికులు కొంతమంది, అదేవిధంగా టెంపుల్స్ తిరగాలనే దీంతో కొంతమంది, ఈ రకంగా బంధుమిత్రులు కలవాలని ఇంకొకరు ఎక్కువ మంది ప్రయాణం చేస్తారు. కాబట్టి ఇప్పుడున్న రద్దీలో ఇప్పుడున్న స్టూడెంట్స్ అవర్స్ ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు ఎర్లీ అవర్స్, విధంగా ఎంప్లాయీస్ ఎక్కువ ప్రయాణం చేస్తారు, ఓవర్ క్రౌడ్ ఉంటుంది. తర్వాత పది గంటల నుండి సాయంత్రం మూడు గంటల వరకు ఖాళీగా ఉంటుంది. తర్వాత ఉదయము ఐదు గంటల నుండి ఎనిమిది గంటల వరకు ఖాళీగా ఉంటాయి. ఈ ప్రా ఈ టైమింగ్స్లో అందరూ పోయినట్టు ప్రయాణం కాకుండా మహిళలు ప్లానింగ్లో వాళ్ళ యొక్క ప్లానింగ్లో ఉదయము అండ్ సా మధ్యాహ్నం ప్రయాణంలో వాళ్ళ ప్రయాణం వాళ్ళ ప్లానింగ్ ఎక్కడికి వెళ్ళాలన్నా వాళ్ళ ప్లానింగ్ ఉంటుంది. ఆ ప్లానింగ్లో ఖాళీగా ఉన్న స సందర్భాలు ఎక్కినట్టుంటే వాళ్ళకి చక్కగా సీటు సీట్లు కూడా దొరుకుతాయి. అదేవిధంగా టైంకి వెళ్ళే రద్దీలో లేకుండా టైంకి వెళ్ళే రక రకంగా ఉంటుంది. వాళ్ళు ఇబ్బందులు ప పడే అవకాశం లేదు. మాకు కూడా మాకు కూడా ఓవర్ క్రౌడ్ క్యారీ చేసుకోకుండా ట్రాఫిక్ దీని ప్రకారంగా వాళ్ళకి సౌఖ్యంగా ఉంటుంది. ఈ రకంగా కూడా వాళ్ళకి పీక్ అవర్స్లో కాకుండా మరి రెగ్యులర్గా స్టూడెంట్ అవర్స్లో కాకుండా ఎంప్లాయీ ట్రావెల్ చేసిన అవర్స్లో కాకుండా అంటే ఉదయం ఎనిమిది నుండి పది వరకు, సాయంత్రం వచ్చేసరికి నాలుగు నుండి ఆరు ప్రాంతం కాకుండా మిగతా వేళల్లో వాళ్ళు ప్రయాణం చేసుకొని వాళ్ళు ప్లాన్ చేస్తే వాళ్ళకి సుఖం సురక్షితంగా ఉంటుందని మా విజ్ఞప్తి అండి.
మహిళలకు ఉచిత బస్సుకి సంబంధించి విశాఖపట్నంలో అన్ని ఏర్పాట్లు చేశామని విశాఖపట్నం రీజనల్ మేనేజర్ అప్పలనాయుడు చెప్తున్నారు. అయితే ఈ మహిళలందరూ కూడా విశాఖపట్నం నుంచి ఐదు బస్సుల్లో వెళ్ళొచ్చంటూ చెప్తున్నారు. అలాగే పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్, అలాగే సిటీ ఆర్డినరీ, మెట్రో ఈ ఐదు బస్సులు కూడా ఎక్కొచ్చంటూ చెప్తున్నారు. అయితే ఈ మహిళలకు సంబంధించి ఎటువంటి ఆధార్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ, ఏదైనా డ్రైవింగ్ లైసెన్స్ ఎటువంటి ప్రూఫ్ చూపించినా సరే అనుమతిస్తారు. జీరో టికెట్ కూడా కొడతారంటూ చెప్తున్నారు. అయితే రద్దీ సమయాలు ఏదైతే ఉదయం సాయంత్రం ఏదైతే విద్యార్థులు అలాగే ఎంప్లాయీస్ అందరూ కూడా వెళ్తూ ఉంటారు కాబట్టి రద్దీ సమయాల్లో కాకుండా ఏదైతే మధ్యలో ప్లాన్ చేసుకున్నట్లయితే సురక్షితంగా ప్రయాణించవచ్చు అంటూ కూడా మహిళలకు చెప్తున్నారు.